తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
UPI ట్రాన్సాక్షన్లకు GST రెండు వేల రూపాయలు దాటితే పన్ను తప్పదంటూ ప్రస్తుతం సోషల్ మీడియాలో ఓ న్యూస్ వైరల్ అవుతోంది. మరి ఇది నిజమేనా? దీనిపై క్లారిటీ ఇచ్చిన కేంద్రం ఏం చెప్పింది? పన్ను ఉంటుందా లేదా? యూపీఐ పేమెంట్లపై త్వరలోనే కేంద్ర ప్రభుత్వం GST వసూలు చేయాలని భావిస్తోందని సోషల్ మీడియాలో పోస్టులు దర్శనమిస్తున్నాయి. పన్ను ఆదాయాన్ని పెంచుకునేందుకు రెండు వేల రూపాయలు పైబడి చేసే యూపీఐ ట్రాన్సాక్షన్లపై ఏకంగా పద్దెనిమిది శాతం చొప్పున GST వసూలు చేస్తారని విస్తృత ప్రచారం జరుగుతోంది. దీంతో సాధారణ వినియోగదారుల నుంచి చిరు వ్యాపారుల వరకు అందరిపైన ప్రతికూల ప్రభావం పడుతుందన్న ఆందోళనలు నెలకొన్నాయి. ఈ క్రమంలోనే రెండు వేల రూపాయలు ఆపైన జరిపే యూపీఐ పేమెంట్లపై GST వేయనున్నారన్న వార్తలను కేంద్ర ప్రభుత్వం ఖండించింది. ఈ మేరకు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ శుక్రవారం ఓ ప్రకటనను విడుదల చేసింది. యూపీఐ పేమెంట్లపై GST అంటూ కొన్ని వెబ్సైట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోందని, అవన్నీ అవాస్తవమని స్పష్టం చేసింది. యూపీఐ ద్వారా డిజిటల్ పేమెంట్లను మరింత ప్రోత్సహించడమే తమ ఉద్దేశమని స్పష్టం చేసింది. గతంలో బయటకు వెళితే జేబులో డబ్బులు పెట్టుకుని వెళ్లేవారు. అత్యవసర సమయంలో ఉపయోగించుకునేందుకు ఏటీఎం కార్డును ఉపయోగించుకునేవారు. కానీ ఇప్పుడు కేవలం స్మార్ట్ ఫోన్ జోబులో ఉంటే చాలు, అన్ని పనులు చక్కబెట్టొచ్చు. బ్యాంకు ఖాతాలో డబ్బులుంటే అన్ని రకాల షాపింగ్లు చేయొచ్చు. పేదవారి నుంచి సంపన్నుల వరకు తమ పరిధిలో డిజిటల్ లావాదేవీలకు ప్రాధాన్యమిస్తున్నారు. పెద్ద నోట్ల రద్దు తర్వాత దేశంలో యూపీఐ సేవల వాడకం ఎక్కువైంది. చిన్న పల్లెల్లో సైతం డిజిటల్ చెల్లింపులు జరుగుతున్నాయి. చిరు వ్యాపారుల నుంచి పెద్ద పెద్ద కంపెనీలు సైతం యూపీఐ పేమెంట్స్ అనుమతిస్తున్నాయి. గత కొన్నేళ్లలో యూపీఐ పేమెంట్స్ లో భారత్ టాప్ లో నిలుస్తోంది. అయితే అదనపు ఛార్జీ లేకపోవడం, క్యాష్ బ్యాక్ లాంటి ఆఫర్లు ఉండడంతో పాటు ఈజీగా చెల్లింపులు జరిపే సౌలభ్యం ఉండటం వల్ల దేశంలో డిజిటల్ పేమెంట్స్ ఎక్కువయ్యాయి. ఇప్పుడు యూపీఐ పేమెంట్స్ పై పన్ను అనగానే ప్రజలు కాస్త గందరగోళానికి గురైన కేంద్రం క్లారిటీతో ఊపిరి పీల్చుకున్నారు.